హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. ఈ నెల పదిహేడవ తేదీన janasena టీడీపీ ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటించనున్నారు. అది కూడా గుంటూరు జిల్లా చిలకలూరుపేటలో పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేసి ఈ ఉమ్మడి మేనిఫెస్టోను ప్రకటించనున్నట్టు టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారు, అలాగే Janasena political affairs committee chairman Nadendla Manohar ప్రకటించారు. దానికి సంబంధించి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో, ఉమ్మడి సమావేశంలో అచ్చెన్నాయుడు మాట్లాడుతూ ఈ విషయం చెప్పారు. ఐదేళ్లు రాష్ట్ర ప్రజలు అనేక ఇబ్బందులు పడ్డారని, రాష్ట్ర భవిష్యత్తు కోసమే janasena టీడీపీ పొత్తు పెట్టుకున్నాయని చెప్తున్న ఆయన, అభ్యర్థుల ప్రకటన తర్వాత రెండు పార్టీల మధ్య తగాదాలు పెట్టాలని వైసీపీ ప్రయత్నించిందని, అయినా కూడా అవి వర్కౌట్ కాలేదని కూడా చెప్పుకొచ్చారు. పదిహేడవ తేదీన చిలకలూరుపేటలో భారీ సభ నిర్వహణకు రెండు పార్టీలు నిర్ణయించుకున్నట్టు కూడా చెప్పారు ఆయన. ఉమ్మడి మేనిఫెస్టోతో పాటు భవిష్యత్ ప్రణాళికలను అదే రోజు వివరిస్తామన్నారు. చరిత్ర సృష్టించేలా పది లక్షల మందితో చిలకలూరుపేటలో సభ నిర్వహిస్తున్నామన్నారు అచ్చెన్నాయుడు గారు. మరి ఏ చరిత్రో తెలియదు. తర్వాత మాట్లాడిన నాదెండ్ల మనోహర్ చిలకలూరుపేట సభలో అందరూ భాగస్వామ్యం కావాలని కూడా శ్రేణులకి పిలుపునిచ్చారు. వాళ్ళ పార్టీ శ్రేణులకి వివిధ స్థాయిల్లో కమిటీలు ఏర్పాటు చేసి సభను విజయవంతం చేస్తామన్నారు. సూపర్ సిక్స్ నినాదంతో అభివృద్ధి లక్ష్యంతో ముందుకెళ్తున్నామన్నారు. పవన్ కళ్యాణ్ భద్రతా సిబ్బంది, janasena టీంలను పోలీసులు భయభ్రాంతులకు గురి చేస్తున్నారని చెప్పేసి ఆరోపించారు. ప్రతిపక్షాలను భయపెట్టాలని ప్రయత్నం చేస్తే అది సఫలం కాదని స్పష్టం చేశారు. సరే, పదిహేడవ తారీఖు భారీ బహిరంగ సభ, పది లక్షల మంది. ఈ క్రమం జరుగుతుండగానే Pawan Kalyan personal security personnel, వ్యక్తిగత భద్రతా సిబ్బందిని, అలాగే టీడీపీ శ్రేణుల్ని, నాయకుల్ని, janasena నాయకుల్ని, శ్రేణుల్ని కూడా భయభ్రాంతులు చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ పోలీసులు అనేది రొటీన్. అంటే అచ్చెన్నాయుడు గారు మాట్లాడే దాంట్లో ఆయన అలా పద్ధతిగా ఆయన మాట్లాడనిస్తే దాంట్లో మసాలా ఉండదు. ఆఫ్రికా వదిలేస్తే ఏదో పార్టీ లేదు, డాష్ లేదు అని చెప్పేసి ఏదో మాట్లాడేస్తుంటారు. ఆ అవకాశం ఈ మధ్య పార్టీ హైకమాండ్ ఆయనకి ఇయ్యట్లా. అంటే అలా ఒంటరిగా వదిలేస్తే ఏం మాట్లాడుతారో, లేని పొంది ఏమవుతుందో అని. అదే అలా అన్నాడో లేదో ఆయన పార్టీ లేదు, డాష్ లేదని మళ్ళీ ఇంకో ఏడాది తిరిగేసరికి, ఇంకో రెండేళ్ళు తిరిగేసరికి మొన్న ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు టెలికాన్ఫరెన్స్ పెట్టి ఇక్కడ మనకు జనం గుమిగూడటం లేదు, మీ పార్టీల నాయకులు, మన పార్టీ నాయకులు కార్యకర్తలు అందరినీ తరలించుకురండి, మరీ పేలవంగా ఉందని చెప్పేసి గద్దె రామ్మోహన్ రావు గారిని ఉద్దేశించి ఆయన చేసిన వ్యాఖ్య అది వైరల్ అయింది. ఏందో ఆయన కాలం కలిసి రావట్లేదో, లేకపోతే పార్టీలో ఆయన అంటే కెట్టనోళ్ళు ఉన్నారో తెలియదు, కానీ ఆయన ఏమన్నా అటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తే ఇమ్మీడియట్గా వైరల్ అవుతున్నాయి బయటికి. సో పార్టీలోనే ఆయనకు అంతర్గత శత్రువులు ఉన్నారు. ఆయనేమో బీసీ నాయకుడు, మొన్న జరిగిందేమో బీసీ జయహో బీసీ, స్టేజ్ మీద చెప్పిందేమో చంద్రబాబు నాయుడు గారు బీసీలకి మేము అసలు ఇంకేముంది, మేము పల్లకి బీసీల పల్లకి మేము మోస్తాం, మేము పల్లె బీసీల పల్లకి మోసి మోసే బొయ్యిలమే మేమవుతాం అని చెప్పుకుంటూ వచ్చారు. వాస్తవానికి జరిగేదేంటి? బీసీ అధ్యక్షుడికి అవమానం, అది ఎవరు పట్టించుకోరు. సరే, ఆ అంశం పక్కన పెడితే పదిహేడో తారీఖు బహిరంగ సభలో ఉమ్మడి మేనిఫెస్టోలో వీళ్ళు ఏం ప్రకటించబోతున్నారు అంటే, సూపర్ సిక్స్ ఎలాగూ ఉంటుంది, దానికి అదనంగా ఏం వాల్యూ ఎడిషన్ ఇవ్వబోతున్నారు అనేది చాలా ప్రధానమైన అంశం. ఇక్కడ జనసేన వైపు నుంచే లీడ్ ఉంటుందని మనకున్న సమాచారం. అంటే నాలుగైదు అంశాలలో జనసేన నిర్దిష్టంగా ఉంది. తెలుగుదేశం గనక ఏదైనా వేరే రకమైన వ్యవహారంలో ఇన్వాల్వ్ అవ్వాలని చూస్తే కనుక ఊరుకునేది లేదు అని చెప్పేసి జనసేన వైపు నుంచి సంకేతాలు వెళ్ళాయి. అంటే మరి కళ్ళు పోయేంత కాటుగా పెట్టుకోవటం, అలాంటి అలవికాని హామీలు ఇచ్చే ప్రయత్నం చేయటం, అలాంటి వెతికితే పవన్ కళ్యాణ్ వ్యతిరేకంగా ఉన్నారు. వెల్ఫేర్ చేద్దాం, సంక్షేమం చేద్దాం, కానీ డెవలప్మెంట్ ఓరియంటెడ్ వెల్ఫేర్ ఉండాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు నిర్దిష్టంగా చెప్పారు. చేసే ప్రణాళిక కూడా నిర్దుష్టంగా, అంటే దోషరహితంగా ఉండాలని చెప్పేసి అని రాసే ప్రతి వాక్యము నిర్దిష్టంగా అంటే స్పెసిఫిక్గా ఉండాలని చెప్పేసి ఆయన చెబుతున్నారు. విస్మృత విసర్జిత వర్గాలకి కూడా న్యాయం జరిగేలాగా మేనిఫెస్టో ఉండాలి. అంటే అగ్రవర్ణాలనే పేరుబడ్డ ఇతర కులాల్లోని అసలు పెద్దగా పట్టింపు లేని, అలాగే బిలో పావర్టీ లైన్ నుండి దిగువ మధ్యతరగతిలో ఉన్న వాళ్ళ అవస్థలను గమనించి వాళ్ళ కోసం కూడా ఒక ప్రత్యేకమైన ప్రణాళిక తయారు చేయాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి ఆలోచన. ఎందుకంటే ఆయన ఎనభై ఎనిమిది శాతం ఉన్న బహుజనుల ప్రతినిధిగా ఆయన ఆలోచన చేస్తున్నారు. చంద్రబాబు గారిలాగా ఎనిమిది శాతం లేదా తొమ్మిది శాతం ఉన్న ఈ ఇద్దరూ కలిస్తే, రెడ్లు కమ్మలు కలిస్తే మొత్తం కలిపి పదకొండున్నర పన్నెండు శాతం ఉంటారు. వాళ్లకు మాత్రమే పరిమితమయ్యి ప్రయోజనాలు చేకూర్చే విధంగా అయితే పవన్ కళ్యాణ్ ఆలోచించట్లేదు. తాడిత పీడిత బడుగు బలహీన వర్గాలు, విస్మృత విసర్జిత సామాజిక వర్గాలు, వాళ్ళలోనే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ వచ్చేస్తారు. వీళ్ళందరి ప్రతినిధిగా ఎనభై ఎనిమిది శాతం ప్రతినిధిగా పవన్ కళ్యాణ్ ఆయన కొన్ని సజెషన్స్ చేశారు. అలాగే ప్రత్యేక హోదా గురించి, విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి కూడా పవన్ కళ్యాణ్ గారికి నిర్దిష్టమైన ఆలోచన ఉంది. రెవెన్యూ జనరేషన్కి సంబంధించి కూడా ఆయనకి స్పెసిఫిక్ ప్లానింగ్ ఉంది. దాన్ని ఎగ్జిక్యూట్ చేసే మెకానిజాన్ని కూడా పవన్ కళ్యాణ్ గారు తయారు చేసి ఉంచుకున్నారు పవర్లోకి వస్తే. రెండోది, మరి ఉమ్మడి మేనిఫెస్టో చాలా కీలకమైన నిర్ణయం అని ఆయన మరి ఆయన ఎవరండి అచ్చెన్నాయుడు గారు అన్నారు. కీలకమైన నిర్ణయం అంటే పవర్ షేరింగ్ గురించి ఏమన్నా మాట్లాడతారా? మరి దాంతోపాటు పవర్ షేరింగ్ గురించి మాట్లాడతారా అంటే సమాధానం లేదు. ఉమ్మడి మేనిఫెస్టోతో పాటు భవిష్యత్ ప్రణాళిక అంటే ఇంకా అదే పవర్ షేరింగ్ గురించి అయి ఉంటుంది అని ఈ సమావేశం అయిన తర్వాత ఆ సమావేశాన్ని క్లోజ్గా అబ్జర్వ్ చేసిన మీడియా ప్రతినిధులు భావిస్తున్నారు. వాళ్ళతో కొంత మాట్లాడితే ఈ విషయం తెలిసింది. అలాగే జనసేన తెలుగుదేశం శ్రేణులు కూడా అలాగే ఆలోచిస్తున్నాయట. భవిష్యత్ ప్రణాళిక అంటే Manifesto ప్రకటన చేసిన తర్వాత ఇంకా తిరిగి ఫైనల్ రౌండ్ జనంలోకి వెళ్లే ముందు పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఒక ఏడాదో రెండేళ్ళో మూడేళ్ళో ఉంటారు అని చెప్పి ఒక ప్రకటన చేసే అవకాశాలు ఉన్నాయనేది అయితే స్పష్టంగా తెలుస్తుంది. అలా చెయ్యకపోతే తెలుగుదేశానికి ఇబ్బందికరమైన వాతావరణం. ఓటు ట్రాన్స్ఫర్ కాదు, ఇరవై నాలుగు చోట్లే ఇచ్చారు జనసేనకి. ఆ ఇరవై నాలుగు చోట్ల నుంచి కనీసం ఇరవై చోట్ల ఓటు ట్రాన్స్ఫర్ కావాలి కదా, కాలేదు. సో ఆ విషయంలో ఓటు ట్రాన్స్ఫర్ కాలే కాదు అనే ఒక అనుమానం ఉండటం వల్ల సెన్సిటైజ్ చేయటం కోసం, కార్యకర్తల్లో చైతన్యం చైతన్యం తీసుకురావడం కోసం తప్పనిసరిగా ఓటు ట్రాన్స్ఫర్ అవడానికి కావాల్సిన విధి విధానాల్ని రూపొందించుకోవటం కోసం ఈ ప్రకటన చేయవచ్చు అని చెప్పేసి తెలుగుదేశంలోని కీలక నేతలే చెబుతున్నారు. అంటే at least for one year or two years or three years, మూడేళ్ళు కాకపోతే రెండేళ్ళు, రెండేళ్ళు కాకపోతే ఏడాది అది చేసే అవకాశం ఉంది అని చూడాలి మరి ఏం జరుగుతుందో.